యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రైతు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బిజెపి పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో సోమవారం రైతు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ బిజెపి పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ రాష్ట్రంలోనే అత్యధికంగా పాల ఉత్పత్తి జరిగేది ఈ నియోజకవర్గమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పాలకు బోనస్ ఇవ్వకుండా ఉన్న పాల రేట్లను తగ్గించిందని, తక్షణమే పాడి రైతులకు బకాయిలు చెల్లించి సబ్సిడీతో పశువులకు దానా బస్తాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు పూజారి కుమారస్వామి గౌడ్, పట్టణ అధ్యక్షుడు నంద గంగేష్, జిల్లా కౌన్సిలర్ మెంబర్ బోగా శ్రీనివాస్, వడ్డేమాన్ నరేందర్, అంకిరెడ్డి శ్రీనివాస్, పూల హనుమంతు, మాసాపేట రాజు, సురేష్, తోట మల్లయ్య, తునికి దశరథ, సుంకరి సృజన్, కల్లెం రాజు, జాలపు సుఖేందర్ రెడ్డి, పత్తి రాములు, కత్తుల శంకర్, మిట్టపల్లి భాస్కర్, బైరి మహేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతు లేనిదే కాపాడాలి, కాపాడాలి, పాడి పరిశ్రమను కాపాడాలి, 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 కాపాడాలి. జై జై మాతా, బల బల భారత్ మాతా కీ. మదర్ డైరీ ఆస్తులను, మదర్ డైరీ ఆస్తులను, విజయ డైరీ ఆస్తులను జై జై.
ఈరోజు అమ్మినా కూడా అవి రైతులకే పంచాలన్న ఉద్దేశంతో ముందుకు వస్తున్నాము. అప్పులను చూపెట్టుకుంటూ ప్రజలను, పాడి రైతులను మోసం చేస్తున్నారు. ఎండిన పంటలు కూడా ఇప్పుడు నలభై వేలు ఎకరానికి నలభై రూపాయలు నలభై వేల రూపాయలు అందించే అందించాలని బీజేపీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి
రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ తహసీల్దార్ గారి కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం
అనేక అర అరచేతిలో వైకుంఠం చూపించి అనేక హామీలు ఇచ్చి ఇవాళ అమలు కాని హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కినాక ప్రభుత్వం ఎక్కిన వెంటనే వారం రోజులలోనే గండి కొట్టింది ఎవరికనంటే పాడి పరిశ్రమకు. ప్రభుత్వం ఏర్పడిన వెంటనే పన్నెండు రూపాయలు ధర తగ్గించి ఇవాళ పాల బకాయి వాళ్ళకు గండి కొట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. మరి ఇదే ఆలేరు నియోజకవర్గానికి మరి పూర్తిగా మన జిల్లా మొత్తం కూడా నీటి ఎదడ లేని ప్రాంతం, పూర్తిగా మొత్తం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా పాడి పరిశ్రమ నమ్ముకొని వ్యవసాయమో అర్ధ ఎకరమో ఎకరమో పండించుకుంటూ పాడి పరిశ్రమ పెట్టుకొని సాగిస్తారు. మరి ఇవాళ ఇదే జిల్లాకు మరి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు మరి గతంలో ఇరవై ఏళ్ళు నేను పాడి పాల చైర్మన్ చేసిన అని చెప్తాడు.
ఈ వెనుకలు ఇదంతా తిప్పులా.
ఎక్కడ పోయిందయ్యా చైర్మన్ గారు? ఎక్కడ పోయారు ఎమ్మెల్యే గారు? నీ చెవులు మూగబోతున్నాయా? నీ కళ్ళు మూగబోతున్నాయా? మరి ఆ రోజు అధికారంలో రాకముందుకు అనేక హామీలు ఇచ్చి, అనేక రంగురంగుల హామీలు ఇచ్చి ప్రతి గ్రామంలో తిరిగి మరి అలా పాడి పరిశ్రమను ఎందుకు మూలపడేస్తున్నావు? మరి చెప్పాలి మరి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే. మరి కాంగ్రెస్ నాయకులరా, మీ దగ్గరే పన్నెండు పదమూడు రూపాయలు పాల ధర తగ్గించిరు, తక్షణమే పన్నెండు పది రూపాయలు మరి పెంచాలి. అదే కాకుండా ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలు అన్ని పంటలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నారు. మరి ఇలా కేవలం ఓన్లీ సన్నోట్లకు ఇచ్చి సన్నాయి నొక్కుడు కాదురా సన్నాసులారా. ఇకనైనా అన్ని పంటలకు ఏ రకంగా అయితే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నారో అన్ని పంట. భారత్ మాతాకి. రైతు లేనిదే, రైతు లేనిదే.
జై జవాన్, జై జవాన్.